అధికారంలోకి రాగానే జీవో నెంబర్ నైన్టీ ఫైవ్ ఇస్తూ వేరే
మిత్రులందరికీ ఒక చిన్న విన్నపం అండి సార్. మంత్రి గారు,
ఒక్క నిమిషం
వందనం పేరు మీద
స్టేట్ వైడ్ ప్రాబ్లం సార్ ఇది,
బాబు,
ఇచ్చారు సార్.
దయచేసి వినండి సార్.
ఒక్క నిమిషం. అసలు వాళ్ళు పనిచేసే వాళ్ళని మాట్లాడేవాడిని మీకు
సార్, కొత్త మెడికల్ కాలేజ్ ప్రోగ్రెస్ ఎలా ఉంది sir?
ఇది సార్ కొత్త medical sir, wait wait sir, P G medical counselling ఫీజులు చెప్పకుండా కౌన్సిలింగ్ చేస్తున్నారు సార్.
Sir.
సార్ అదంతా కూడా మీడియా వాళ్ళు కొంచెం సహకరించాలి. పీజీ మెడికల్ కౌన్సిలింగ్ ఫీజులు ఏమి చెప్పకుండా కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి స్టేజీలో కూడా ఒక్కొక్క రూల్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మంత్రి గారికి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ ఎవరికి సంబంధం లేకుండా, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ ఇష్టారాజ్య రీతిలో ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఒకవైపున విద్య, ఒకవైపు మరోవైపున వైద్య విద్య అని గట్టిగా చెప్తూ ఉన్నారు. కానీ వైద్య విద్య పట్ల ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తున్నారో లేదో మాకు తెలియదు, కానీ తల్లిదండ్రులందరికీ కూడా చాలా తీవ్రమైన అన్యాయం, పిల్లల్ని మనోవేదన చేస్తూ సూసైడ్ చేసేటువంటి పరిస్థితిని కౌన్సిలింగ్ నడిపిస్తూ ఉన్నారు. ఒక పక్క తెలంగాణ వాళ్ళు లేట్ చేసినా కూడా చాలా చక్కటి రీతిలో కౌన్సిలింగ్ నడుపుతూ ఉంటే, మన రాష్ట్రంలో ఆదర్శప్రాయమైనటువంటి ముఖ్యమంత్రి కన్సర్న్ లో నడుస్తున్న ప్రభుత్వం అజమాయిషిలో ఉన్న యూనివర్సిటీ తన ఇష్టారీతిగా అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ కానివ్వండి, ఇతరత్ర ఆఫీస్ సిబ్బంది కానివ్వండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా జీవోల్ని మారుస్తూ ప్రొసీడింగ్స్ మారుస్తూ ఎవరో ఒక ఇద్దరు అడిగారని చెప్పేసి ఫస్ట్ కౌన్సిలింగ్ ఒక ఆర్డర్ ఇవ్వటం, సెకండ్ కౌన్సిలింగ్ ఒక ఆర్డర్ ఇవ్వటం, థర్డ్ కౌన్సిలింగ్ ఇప్పుడు నడవబోతున్నది. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో ఇంకా స్టార్ట్ చేయలేదు వాళ్ళు. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మూడో రౌండ్ ని మన స్టేట్ లో థర్డ్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి. అది చేయకుండానే ఫ్రీ ఎగ్జిట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దాన్ని ఈ రోజు ఉదయం నుంచి సోమవారం ఉదయానికల్లా క్లోజ్ చేస్తా ఉంటున్నారు. ఇలా క్లోజ్ చేస్తే ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన సీట్లని పిల్లల్ని కోరుకు పిల్లలు కోరుకునే విధంగా ఉండేటువంటి అవకాశాన్ని పోగొట్టుకుంటారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం కౌన్సిలింగ్ లేట్ చేయడం కారణంగా ఏమైందంటే ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలు అక్కడ కౌన్సిలింగ్ జరగదేమన్న అనుమానంతో ఆంధ్రాలో మెరిట్ తీసుకొని ఇక్కడ సీట్లు తీసుకున్నారు. అట్లాగే మన పిల్లలు కూడా స్టేట్ లో ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకో, తెలంగాణలో అలాట్ అయ్యేటువంటి అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకున్నారు. దానివల్ల ఆంధ్ర రాష్ట్రం ఇవాళ కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు కాకుండా ఎన్టీఆర్ యూనివర్సిటీ యాజమాన్యం పూర్తిగా నిర్లక్ష్య వైఖరితో పేరెంట్స్ వెళ్లి విన్నవించుకుంటున్నా కూడా ఇష్టారీతిలో కౌన్సిలింగ్ యొక్క ప్రాసెస్ నడిపిస్తా ఉన్నారు. దీనికి తీవ్రమైనటువంటి పరిస్థితి, అన్యాయం జరుగుతా ఉంది. ఈ పిల్లలకు పీజీ చేసే అవకాశం ఉన్న వాళ్ళకి సీట్లన్నీ కూడా మిగిలిపోయి ఇది మేనేజ్మెంట్ ని సపోర్ట్ చేయడం కోసం దేనికోసం అర్థం కావని పరిస్థితి ఉంది. ఫీజు పది లక్షలుగా ఉంది, అంత ముందున్న ఫీజును తగ్గించారు. పది లక్షలు అని చెప్పేసి అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. కర్ణాటక ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఫీజు తక్కువ అని చెప్పేసి ఇక్కడే ఉన్నారు అందరూ కూడా. ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ ద్వారా ఫిఫ్టీ సిక్స్ జీవోని కొట్టివేసే పరిస్థితి ఉంది. దానికి ఎవరు కూడా ప్రతిస్పందించట్లేదు. ఇలా అగమ్యగోచరంగా కౌన్సిలింగ్ నడుస్తూ ఉంటే తల్లిదండ్రులు అలాగే పిల్లల యొక్క పరిస్థితి ఏంటి? ఈ పీజీ కౌన్సిలింగ్ యొక్క వ్యవహారాన్ని ముఖ్యమంత్రి గారు తమ దయా హృదయంతో పరిశీలించి ఇమీడియట్ గా ఎన్టీఆర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వారికి సరైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. నా పేరు రఘుబాబు అండి. మా పాప కూడా పీజీ ఆస్పిరెంట్. ఈమె థర్డ్ కౌన్సిలింగ్ లోకి వెళ్ళాలి. ఈమెకు సీక్యూలో అలాట్ అయింది సీటు. సీక్యూలో అలాట్ అయిన వాడు ఓన్లీ సీక్యూల్ అప్గ్రేడేషన్ వెళ్ళాలట, మేనేజ్మెంట్ వెళ్ళడానికి లేదట. వాడికి బ్రాంచ్ ఇష్టమే, ఆయన బ్రాంచ్ కోసం వెళ్ళొచ్చు. కానీ అదే ఎంక్యూలో అలాట్ అయిన వాడు సీక్యూకి వెళ్ళొచ్చట, ఎంక్యూకి వెళ్ళొచ్చట. ఇతనికున్న న్యాయం వాళ్ళకి కూడా ఉండాలి కదా. లేదంటే బ్లాక్ చేయాలంటారు. బ్లాక్ చేయాలంటే సెకండ్ కౌన్సిలింగ్ లో బ్లాక్ చేస్తే చాలా మంది మెరిట్ మెరిట్ స్టూడెంట్స్ ఏం చేశారంటే వాళ్ళకున్న అవకాశాన్ని జీవోలో ఉన్న లోపాలను ఆధారం చేసుకుని ఒక్కొక్కరు నాలుగు సీట్లు ఆపుకున్నారు. ఇప్పుడు రేపు ప్రొద్దున ఈ అమ్మాయి కంటే కూడా మెరిట్ లేని వాళ్ళు సీట్లు మిలిగే మిగిలే ప్రమాదం ఉందన్నందువల్ల ఈమె కంటే తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, అంటే తక్కువ మెరిట్ ఉన్న వాళ్ళు మంచి బ్రాంచ్లో చేరే అవకాశం ఉంది. ఇలాంటి పిల్లలు అన్యాయం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీడియా వాళ్ళు దీన్ని ఫోకస్ చేసి పిల్లల యొక్క భవిష్యత్తుని, ముఖ్యంగా దేశానికి వెన్నెముకమైన వైద్య విద్యార్థుల్ని భవిష్యత్తుని కాపాడవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
గుంటూరు.